తర్వాత మనకి సింహరాశి గురించి చూస్తే సింహరాశి వారికి ప్రస్తుతం శని 8వ ఇంటున్నాడు. అది కొద్దిగా చిరాకు పెడుతుంది. మొన్నటి వరకు అన్ని పనులు ఇట్టే అయిపోయే వారికి కొద్దిగా ఈ శని యొక్క సంచారం మూలాంచి కొద్దిగా చికాకు పెట్టడం, ముందుగా అనుకోనివన్నింటినీ కూడా వీళ్ళకి ఆటంకాలు రావటం, అదేవిధంగా ఆరోగ్యపరమైన సమస్యలు, ఇంట్లో కూడా వాతావరణం అంత అనుకూలంగా ఉండకపోవటం ఉంటుంది. అయితే గురుడు చాలా బాగున్నాడు, వీళ్ళకి లాభంలో గురుడు ఉన్నాడు కాబట్టి, గురుడు మంచివాడు కాబట్టి వీళ్ళకి పంచమాధిపతి అష్టమాధిపతి కూడా అయ్యాడు కాబట్టి మీకు ఒకవేళ ఇలా ఇంట్లో ఇన్ని రకాల సమస్యలు ఉన్నా కూడా గురుడు మీకు ఇచ్చే శుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. మరింత శుభాన్ని కలగాలి అనుకుంటే మీరందరూ కూడా బుధవారం రోజున చక్కగా ఈ ఆవులన్నిటికీ కూడా ఆకుకూరలు తినిపించటం, లేదా శనివారం రోజున ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేయటం మూలాంచి ఇటువంటి దోషాలు ఏమన్నా ఉంటే, ఇటువంటి మీకు ఏమన్నా అనార్థాలు జరగాలని ఉన్నా అవన్నీ కూడా తీరిపోయి మీరు అనుకున్నట్టుగా సుఖంగా మీకు జీవనం సాగుతుంది.